నాగర్ కర్నూల్ ఎస్సీ లోక్సభ నియోజకవర్గంలో పోటీలో ఉన్న పంతొమ్మిది మంది అభ్యర్థులు విజయం కోసం పోటాపోటీగా కృషి చేస్తుండటంతో ప్రచారం జోరందుకుంది. ప్రధాన పార్టీల అభ్యర్థుల తరపున అగ్రనాయకులు ప్రచారం చేయడంతో నాగర్ కర్నూల్ ఎన్నిక ప్రాధాన్యత సంతరించుకుందని మా విలేకరి తిప్పరి విజయ్ తెలియజేస్తున్నారు.
నాగర్కర్నూల్ ఎస్సీ నియోజకవర్గంలో పదిహేడు లక్షల ఎనభై ఎనిమిది వేల మంది పైగా ఓటర్లు స్థానిక రాజకీయ పరిస్థితులను ప్రభావితం చేయనున్నారు. ఇందులో నలభై ఏళ్ల లోపు వారు, కొత్త ఓటర్లు ఎక్కువ సంఖ్యలో ఉండటంతో వారిని ఆకట్టుకునేందుకు అభ్యర్థులు పలు వ్యూహాత్మకంగా ప్రచారం చేస్తున్నారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా, పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేయడం, అలంపూర్, వనపర్తి, గద్వాల రైల్వే స్టేషన్ల ఆధునీకరణ, అటవీ ఉత్పత్తులు, వ్యవసాయ ఆధారిత పరిశ్రమల ఏర్పాటు లాంటి అంశాలు అభ్యర్థుల ప్రచార హామీలో చోటు చేసుకుంటున్నాయి. ప్రధాన పార్టీలలో కాంగ్రెస్ నుంచి మాజీ M P doctor Mallu Ravi, B R S నుంచి మాజీ ఐపీఎస్ అధికారి doctor R S Praveen Kumar, B J P అభ్యర్థిగా పోతుగంటి భరత్ ప్రచారం ముమ్మరం చేశారు. బీఆర్ఎస్ తరపున పార్టీ అధినేత కె చంద్రశేఖర్ రావు రోడ్ షో నిర్వహించగా ఈ రోజు తారక రామారావు కల్వకుర్తి, అచ్చంపేటలో సభ నిర్వహిస్తున్నారు. తనను ఎన్నుకుంటే నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని ఆ పార్టీ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెబుతున్నారు.
ఐదు వందల రూపాయల మద్దతు ధర ఎక్కడ పోయింది? డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు ఇస్తాన్న రుణమాఫీ ఎక్కడ పోయింది? రైతు బంధు ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు, ఏడు ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇవ్వరా? మరి వాళ్ళు రైతులు కాదా అన్న స్పష్టత ఇవ్వాలని.
ఇక బీజేపీ అభ్యర్థి భరత్ కు మద్దతుగా కేంద్ర మంత్రి మురుగన్, గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్, పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి, తమిళనాడు పార్టీ అధ్యక్షులు అన్నామలై ప్రచారం చేశారు. దీంతో తన గెలుపై భరత్ ధీమాగా ఉన్నారు.
దేశం సమాంతర అభివృద్ధి చెందాలంటే ఈ రోజు కేవలం భారతీయ జనతా పార్టీయే కావాలి అని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు.
కాంగ్రెస్ తరపున ఎర్రవెల్లిలో ఏఐసీసీ నాయకులు రాహుల్ గాంధీ, బిజినేపల్లి, కొత్తకోటలో పీసీసీ అధ్యక్షులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రచారం చేశారు. రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు తనకు కలిసి వస్తాయని మల్లురవి భావిస్తున్నారు.
వంద రోజుల్లో ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలు జీవోలు ఇచ్చారు. దీనితో పాటు రాహుల్ గాంధీ గారు ఐదు గ్యారంటీలు ఇచ్చారు.
ప్రధాన పార్టీల అభ్యర్థుల విజయావకాశాల కోసం మంత్రులు, మాజీ మంత్రులు, జాతీయ స్థాయి నాయకులు కృషి చేస్తూ ఉండటంతో నాగర్కర్నూల్ ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా మారాయి.